గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకర. పెళ్లి నూరేళ్ల దాంపత్య జీవితానికి ఓ మధుర స్వప్నం. ఆ తీయటి రోజు కోసం అందరూ ఎదురు చూస్తుంటారు. అంతటి వివాహ బంధానికి మచ్చ తీసుకొచ్చింది ఓ మహిళ. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 50 పెళ్లిళ్ళు చేసుకుంది. ఒకరి తర్వాత ఒకరికి టోపీ పెట్టింది. లక్షల్లో సొమ్ము కొట్టేసింది. ఇంతకీ ఆ దందా ఎలా బయటపడింది? ఎవరా కిలాడి lady? వలపు వలలు ఎలా వేసింది? ఆ విషయాలు తెలుసుకుందాం. సంప్రదాయానికి నిలువెత్తులా కనిపిస్తున్న ఆ మహిళ పేరు సంధ్య. tamilnadu స్టేట్లో ఏ ఊరైనా ఈవిడదే అన్నంతగా నడిపే టాలెంట్. పోలీసులకు పట్టుబడ్డ తీరు మాత్రం చాలా వెరైటీ. సులువుగా డబ్బు సంపాదించాలి, అందులో మజా ఉండాలి. ఇక్కడే సంధ్యకు ఓ ఫ్రాడ్ ఐడియా తట్టింది. అదే పెళ్లి చేసుకోవడం. ఏంటి వివాహం చీటింగ్ ఎలా అవుతుంది అనే కదా మీ అనుమానం. దానికి కూడా క్లియర్గా తెలుసుకుందాం. కొన్నేళ్ల క్రితం ప్రేమ పేరుతో ఓ యువకుడికి వలేసింది. మ్యారేజ్ కూడా చేసుకుంది, సంసారం కూడా నడిపింది. తర్వాత ప్లాన్ బి స్టార్ట్ చేసింది. భర్త లేని సమయంలో ఇంట్లో ఉన్న నగా నట్లతో ఉడాయించింది. ప్లేస్ చేంజ్, అది కూడా ఎవ్వరికీ కనపడనంత దూరం. తొలి పెండ్లి కొత్త అనుభవాన్ని ఇచ్చింది. కాసులు పంట కురిపించింది. ఇక ఇంకేముంది, ఇదే బాగుందనుకున్న సంధ్య వలపు పెండ్లపై దృష్టి పెట్టింది. ఒకరి తర్వాత ఒకరు అలా మరొకరిని వివాహం చేసుకోవడం, అవకాశం చూసి దోచేయడం, చెక్కేయడం. అంటే ఒక విధంగా ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోడు అన్న చందంగా సంధ్య తయారైంది. కొన్నేళ్లు ఇలా సాగింది. అబ్బాయిలు దొరకడం సంధ్యకు కష్టంగా మారింది. అయితే బుర్రలో పదును తగ్గలేదుగా. తన వక్రబుద్ధికి మేధస్సును జోడించింది. అందుకు తగ్గట్టుగా మేకప్ వేసుకుంది. అసలు సిసలు తమిళ అమ్మాయిగా మారిపోయింది. పద్ధతైన ఉద్యోగులు లేదా వ్యాపారం చేసుకునే యువకులు కావాలంటూ అంబి డేట్ the Tamil వే అనే మ్యాట్రిమోనీ వెబ్సైట్లో తన ఫోటోలు షేర్ చేసింది. ఇంకేముంది, సంధ్యకు జాక్పట్ తగిలింది. వేసిన ట్రిక్ ఫలించింది. వరుసగా కాల్స్ రావడం మొదలయ్యాయి. వచ్చిన ఫోన్ నెంబర్లను నోట్ చేసుకుంది. ఇక నిత్య కళ్యాణి అవతారంలో స్పీడ్ పెంచింది. ప్రొఫైల్ నచ్చిందని చెప్పడం, మ్యారేజ్ చేసుకోవడం పరిపాటిగా మారింది. ఇక్కడ ఓ డౌట్ కూడా రావచ్చు. మ్యాట్రిమోనీ ద్వారా ఫోన్ చేసిన వ్యక్తులు అంతకాలం వెయిట్ చేయరు కదా. అందుకు కూడా సంధ్య ప్లాన్ వేసింది.
వ్యక్తిగతంగా ఆస్తి వ్యవహారాలు ఉన్నాయని నమ్మించి వారిని వెయిట్ చేసేలా చేసేది. ఓ ఫైన్ డే వారిని పెండ్లి చేసుకోవడం, సమయం చూసుకొని ఇల్లు గుల్ల చేయడం సంధ్యకు 3 పువ్వులు 6 కాయలుగా సాగింది. దొంగ పెండ్లిళ్ల బారిలో మామూలు యువకులే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు, సమాజంలో హోదా కలిగిన వారు కూడా చిక్కుకున్నారు. tamilnadu కు చెందిన ఓ డిఎస్పీ, ఓ ఎస్ఐతో సహా ఫైనాన్సియర్లు, అలానే లెక్క పెట్టలేనంతగా అబ్బాయిలు సంధ్య చేతిలో చిక్కారు. ఇంట్లో జరిగిన మోసాన్ని ఇతరులకు చెప్పుకోలేక, కేసులో పెట్టుకునే ధైర్యం చేయలేక మోసాన్ని మనసులో పెట్టుకుని కుమిలిపోయారు. ఒక విధంగా మానసిక క్షోభను అనుభవించారు. చాకచక్యంగా ఫోన్లు, సిమ్ నెంబర్లు మార్చేస్తూ తన నిత్య దందాను సంధ్య ఈజీగా కంటిన్యూ చేసింది. ఇలా 49 పెళ్లిళ్లు జరిగాయి. కోట్లు వెనకేసుకుంది. నగా నట్రా అంటారా, ఒళ్ళంతా సింగారంగా మారింది. అర్ధ సెంచరీ పెండ్లతో మరో జాక్పాట్ కు సంధ్య రెడీ అయింది. తిరుపూర్ జిల్లా తారాపురానికి చెందిన ఓ యువకుడు సంధ్య వలలో చిక్కుకున్నాడు. కొత్తగా తీసుకున్న ఫోటోలతో దగ్గరైంది. ఇంకేముంది, అబ్బాయి తల్లిదండ్రులు కూడా పెళ్లికి అంగీకరించారు. అంతేకాదు, పెళ్లి కూతురుకు కావాల్సిన నగలు, పట్టు చీరలన్నీ పెళ్లి కొడుకు కుటుంబమే చూసుకుంది. ఎప్పుడు పెండ్లైన కొద్ది రోజులకే బిజానా ఎత్తేసే సంధ్యకు న్యూ హస్బెండ్ తో 3 నెలల కాపురం చేయాల్సి వచ్చింది. పెండ్లి సమయంలో ఆమె చెప్పిన ఏజ్కు బాడీకి ఏ మాత్రం సంబంధం లేదని లేటెస్ట్ భర్తకు అనుమానం వచ్చింది. సంధ్యకు సంబంధించిన ఆధార్ కార్డు కంటపడింది. అందులో భర్త పేరు స్థానంలో మరొకరిది ఉండడంతో తాజా భర్తకు అనుమానం వచ్చింది. అందుకు సంధ్య నుంచి వచ్చిన సమాధానం కూడా సందేహాన్ని మరింతగా కలిగించింది. నిలదీయడంతో సంధ్య ఎదురు తిరిగింది. చంపేస్తానంటూ బెదిరించింది. అంతే, ఆ యువకుడు తెలివిగా ఆలోచించాడు. ఏదో జరిగిందని అనుమానం అతనిని తొలిచివేసింది. పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తమ స్టైల్లో విచారించిన పోలీసులు అసలు విషయం తెలుసుకొని కంగుతిన్నారు. కొన్నేళ్లుగా చేసిన మోసాలు, కొట్టేసిన నగదు, విలువైన వస్తువుల చిట్టా చెప్పేసింది. దీంతో సంధ్యను అరెస్ట్ చేసిన పోలీసులు జైలు ఊచలు లెక్క పెట్టించారు. ఏదేమైనా పెండ్లి అనే మాటతో సంధ్య చేసిన మోసం క్షమించరానిది. ఇప్పటి వరకు మనం నిత్య పెళ్లి కొడుకులనే చూసాం. కానీ సంధ్య నిత్య పెళ్లి కూతురు వేషంతో ఏకంగా 50 మందిని మోసం చేయడంపై పోలీసులు ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. కేసులో ఇంకెన్ని ట్విస్టులుంటాయో వారి దర్యాప్తులో తేలనుంది.